శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ కొండ చిలువ. పూర్వము పాటలీపుత్రంలో యజ్ఞసోముడు, కీర్తిసోముడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దలు సంపాదించి పెట్టిన ఆస్తిని ఇద్దరు సమానంగా పంచుకున్నారు. యజ్ఞసోముడు తన వాటానంతా ఖర్చు చేసుకుని నిరుపేదైతే, కీర్తిసోముడు తన వాటా సొమ్మును పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేసుకుని వృద్ధిలోకి వచ్చాడు. పేదరికాన్ని అనుభవిస్తూ బంధువుల మధ్య ఉండలేక యజ్ఞసోముడు వేరే ఊరికి వెళ్ళిపోయే ప్రయత్నాల్లో పడ్డాడు. ప్రయాణానికి భార్యను సిద్ధంగా ఉండమన్నాడు. చేతిలో చిల్లిగవ్వ లేకుండా ప్రయాణం ఏమిటండి అడిగింది భార్య. కష్టమే, కానీ తప్పదు, ఈ ఊరిలో ఉండలేను అన్నాడు యజ్ఞసోముడు. మీ తమ్ముడు కీర్తిసోముణ్ణి అడిగి చూడండి, ఓ 4 వరహాలిచ్చినా దారి ఖర్చులకు ఉంటాయి అంది భార్య. సరేనని తమ్ముణ్ణి కలిశాడు యజ్ఞసోముడు. దారి ఖర్చులు అడిగాడు. ఇస్తానుండు అని కీర్తిసోముడు వరహాల మూట విప్పుతున్నాడో లేదో అంతలో అతని భార్య అక్కడికి విసురుగా వచ్చింది. ఎవరెక్కడికో పోతూ దారి ఖర్చులు మనల్ని అడిగితే ఎలాగండి? మన దగ్గర ఏమైనా డబ్బు మూలుగుతుందా? అడగడానికి సిగ్గుండాలి. ఆగండి, భర్తను అడ్డుకుందామె. అన్న మీద అభిమానం ఉన్నా ఏమీ చేయలేని స్థితి కీర్తిసోముడు. తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. తమ్ముడిక సాయం చేయలేడనుకుని వెనుదిరిగాడు యజ్ఞసోముడు. జరిగినదంతా భార్యకు చెప్పి విలపించాడు. బాధపడకండి, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది, పదండి అంది భార్య. యజ్ఞసోముడితో అడవులలో ప్రయాణించసాగింది. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు అడవిలో వారు నడుస్తుండగా కొండ చిలువ ఒకటి జరజరమంటూ వచ్చి యజ్ఞసోముణ్ణి అమాంతం మింగేసింది. అది చూసి భార్య బోరు బోరున విలపించసాగింది. ఎందుకు ఏడుస్తున్నావు అడిగింది కొండ చిలువ. నా భిక్షాపాత్రను మింగేశావు నువ్వు. అతన్ని చూపించి 10 ఇళ్ల ముందు భిక్షమెత్తుకుందామనుకున్నాను, చేతిలో పాత్ర లేకుండా చేశావు అన్నదామె. నీకు కావాల్సింది భిక్షాపాత్రే కదా, నేనిస్తానుండు అని బంగారు భిక్షాపాత్రను కక్కిందా కొండ చిలువ. తీసుకో అంది. అందుకామె మెరిసిపోతున్న పాత్రను తిప్పి తిప్పి చూసి ఇలా అంది. ఆడదాన్ని, పైగా ఒంటరిదాన్ని, చేతిలో ఉన్నదేమో బంగారు పాత్ర. భిక్ష చేస్తారంటావా నాకు? భిక్ష వేస్తారంటావా నాకు? నువ్వు అడిగిన వెంటనే ఎవరైనా సరే భిక్ష వెయ్యాలి, వెయ్యకపోతే వారి తల పగిలి చచ్చిపోతారు అంది కొండ చిలువ. ఇది నీకు శాపమో వరమో మాటిచ్చాను, తప్పదు అంది మళ్ళీ. అదే అవకాశం అనుకుంది యజ్ఞసోముని భార్య. ఇలా అడిగింది. అయితే నువ్వు ముందుగా నాకు పతిభిక్ష పెట్టు. భిక్షాపాత్రను కొండ చిలువ ముందుంచింది. ఆమె మాట పూర్తి కానేలేదు. యజ్ఞసోముని కక్కి కక్కి చూస్తుండగానే కొండ చిలువ ఓ దివ్య పురుషునిగా అవతరించింది. యజ్ఞసోముడు, అతని భార్య ఆ దివ్యపురుషునికి నమస్కరించారు. నా పేరు కాంచనవేగుడు. విద్యాధరపతిని ఓ ముని శాపం వలన ఇలా కొండ చిలువను అయ్యాను. పతివ్రతలతో సంభాషిస్తే నాకు శాప విమోచనం అవుతుందన్నారు. ఇన్నాళ్లకు నన్ను కరుణించిన దేవతగా నీవు సాక్షాత్కరించావు. అందుకు కృతజ్ఞుణ్ణి. కాంచనవేగుడు యజ్ఞసోముని భార్యకు ప్రతి నమస్కారం చేశాడు. నీ భిక్షాపాత్రను మణి మాణిక్యాలు రత్నాలతో నింపుతాను. ఇకపై మీకు పేదరికమే ఉండదు అన్నాడతను. అన్నట్టుగానే ఆమె చేతిలోని భిక్షాపాత్రను మణిమయం చేసి కాంచనవేగుడు అదృశ్యమయ్యాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.